స్టార్ట్ చేసి మండి మీదనే బండి మీద ఉరికినా ఉరికి నడిచిపెట్టలు ఎక్కువగా నడిచిపెట్టలే కాలంలో వేసి బాగా వేసి తర్వాత ఒకటి భద్ర ఆరే లాస్ట్ ప్లేస్ మొత్తం వార్గం చేసుకున్నాయి

ఎంపీటీసీ గారు హరినాథ్ రెడ్డి గారి మీద నిన్న దాడి జరిగిన విషయం మీ అందరికి కూడా తెలిసిందే గత ఐదు సంవత్సరాల కాలంలో గతంలో ఒక ఫ్యాక్షన్ ముద్ర వేసుకున్నటువంటి ఆ గ్రామంలో కూడా ఎంతో ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొనిపి ఎక్కడ కూడా ఒక గలాట కానీ ఒక కేసు కానీ అది ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద కావచ్చు లేకపోతే అధికార పక్ష నాయకుల మీద కావచ్చు ఎటువంటి సంఘటనలు లేకుండా పరిస్థితులు ప్రజలందరూ కూడా గమనించినారు మరి అదేవిధంగా మండలం కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది నియోజకవర్గం కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణ పరిస్థితిని మీరు చూసినారు మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నో మాయమాటలు చెప్పి ఈరోజు అధికారం చేపట్టినప్పటి నుంచి కేవలం ప్రజలకి పనికొచ్చే పనులని పక్కన పెట్టి వాళ్ళ రాజకీయ ఔన్నత్యాన్ని కాపాడుకోవాలి చాటుకోవాలని ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నాయి మరి ముఖ్యంగా ఎప్పుడు లేనటువంటి విధంగా నంద్యాలంటేనే ప్రశాంత వాతావరణానికి అని చెప్పేసి గర్వంగా చెప్పుకునేటోళ్ళం ఈరోజు ఆ వాతావరణాన్ని చెడగొట్టే పరిస్థితికి మళ్ళీ తీసుకొచ్చినారు మేము గతంలో కూడా చెప్పాం పికెట్ ఉన్నటువంటి ఆ గ్రామంలో పికెట్ కూడా అవసరం లేదు అందరు రైతులు రైతులందరూ కూడా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళన్నా సరే ప్రశాంతంగా ఉంటున్నారు కాబట్టి పోలీస్ పికెట్ కూడా ఆ గ్రామానికి అవసరం లేదని చెప్పేసి పోలీసు వాళ్ళకి పికెట్ తీసినటువంటి పరిస్థితి మరి అదే గ్రామంలో గతంలో మీరు చూసినారు ఎన్నో గొడవలు జరిగినటువంటి పరిస్థితి మరి అటువంటి ప్రశాంతమైన వాతావరణంలో రాజకీయ పరంగా ఏ పార్టీ గెలిచినా సరే అంత ప్రశాంతంగా ఉన్నట్టు ఈ గ్రామంలో ఈరోజు ఒక్కడిని చేసి పొలం పనులకి పోయి వచ్చి ఒక్కడు బండి మీద తిరిగి వస్తుంటే ఈరోజు ముక్కుమూడిగా దాడి చేసి ఆయనని హతమార్చాలనే ప్రయత్నం చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం చాలా దురదృష్టకరం కేవలం గ్రామంలో ఆధిపత్య ధోరణి ప్రదర్శించాలి రేపొద్దున లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి ఆల్రెడీ గ్రామంలో పట్టుకోల్పోతున్న ఒక దుర్బుద్ధితోటి మళ్ళీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవాలని ఒక ఆలోచనతోటి ఈ దాడి జరిగినట్టుగా కనపడుతుంది ఎందుకంటే దాడి చేసిన వాళ్ళు ఇక్కడ ఏ టూ ముద్దాయి తులసిరెడ్డి కావచ్చు లేకపోతే ఏ త్రీ ముద్దాయి రెడ్డి కావచ్చు లేకపోతే గాయపడినటువంటి హరినాథ్ రెడ్డి కావచ్చు వీళ్ళందరూ కూడా బంధువులే బయట వాళ్ళు కూడా కాదు ఎవరు ఈరోజు తమ వారిని తమ బిడ్డని ఇచ్చినటువంటి అల్లుణ్ణి కూడా ఈరోజు ఈ రకంగా దాడి చేసి గాయపరిచి హతమార్చాలనే ఒక దుర్బుద్ధితోటి జరిగిన ఈ చర్యని తీవ్రంగా ఖండించడమే కాదు మేము ఒక్కటే పోలీసు వాళ్ళని కూడా కోరుతున్నాం ఇదే వాతావరణం కూడా కొనసాగితే ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చుట్టుపక్కల మండలాల్లో కూడా ఎన్నో సంఘటనలు మనం చూసాం ఇదే విధంగా కొనసాగితే భవిష్యత్తులో జరిగే అనార్థాలకి కారణం కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు అధికార పక్షానికి దాసోహం ఆడుతూ వాళ్ళు చెప్పిన విధంగా గ్రామాల్లో ప్రశాంతమైన వాతావరణాన్ని చెడగొట్టే పరిస్థితికి ఈరోజు దిగజారుతున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేలుకోవాల్సిన అవసరం ఉంది గత ఐదు సంవత్సరాల్లో లేనటువంటి పరిస్థితులు మళ్ళీ ఎందుకు తిరిగి వస్తున్నాయి అనేది ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది ఈరోజు ప్రజలు మిమ్మల్ని ఓట్లు వేసుకొని ఎన్నుకున్నది ప్రజలకి మంచి చేస్తారని ఒక ఆలోచనతోటి ఎన్నుకున్నారనే అనుకుందాం కొద్దిసేపు మిగతా విషయాలు పక్కన పెట్టినా సరే మీరు గెలిచినారు ప్రజలకి మంచి చేయాలి ప్రజలకి మంచి చేయడం మర్చిపోయి గ్రామాల్లో చిచ్చు పెట్టే కార్యక్రమానికి ఈరోజు రాజేసినారు చిన్న చిన్న వ్యక్తులు బుక్ కీపర్లు కావచ్చు లేకపోతే డీలర్లు కావచ్చు లేకపోతే ఈరోజు అంగన్వాడీ ఆయాలు కావచ్చు లేకపోతే సిఆర్పిలు కావచ్చు ఈ రకంగా ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తూ ప్రతి ఒక్కరిని ఒక రాజకీయ ముద్ర వేసి తమ వాళ్ళకి లబ్ధి చేకూరాలని చెప్పేసి ప్రతి గ్రామంలో కూడా చిచ్చు పెడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు కొత్తపల్లి గ్రామాల్లో ఐదు సంవత్సరాలు ఎంతో కష్టపడి అవసరమైతే ఒక మెట్టు మనం తగ్గైనా సరే గ్రామం ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి ఆ రోజు మేము ఒక మెట్టు తగ్గడం కూడా జరిగింది వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ గ్రామంలో కూడా ఇటువంటి పరిస్థితి ప్రజలు చూడలేదు ఈరోజు సంవత్సరంన్నర బయటకేమో గొప్పగా ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు ప్రశాంతంగా అందరూ రైతులు వ్యవసాయం చేసుకుంటుంటాడు ఆయన కూడా ఒక నలభై ఎకరాలు యాభై ఎకరాలు పంట వేసుకొని పొలం పనులకు పోయి వస్తున్నటువంటి వ్యక్తిని నిజంగా నిజంగా ధైర్యవంతులైతే డైరెక్ట్గా దిగి అన్న కొట్టాలి ఈరోజు డబ్బులు ఇస్తే పది మంది నువ్వు తెప్పించుకోగలుగుతావు వంద మంది మేము తెప్పించుకోగలుగుతాం ఇదే పరిస్థితి కొనసాగితే పది మంది కాదు వంద మంది కాదు ఇంకెక్కువ మందిని తెప్పాలన్నా సరే దింపుతాం కానీ ఈ పద్ధతి ఉండకూడదు అని చెప్పేసే ఎంతో సమన్వయంతో అధికారంలో ఉన్న మేము అధికారంలో లేమనుకొని ఆ రోజు ఉండడం జరిగింది మా వాళ్ళు ఎంతమంది ఎన్నిసార్లు మొత్తుకున్నా మీరు ఇంత మెతుకగా ఉండకూడదు మీరు కూడా చూపించాలి మీరు వాళ్ళ మీద కేసులు పెట్టండి మీరు వాళ్ళ మీద దాడి చేయండి అంటే కూడా ఆ రోజు అటువంటి పరిస్థితులకు పోల ఎందుకంటే గ్రామాలు ప్రశాంతంగా ఉండాలి గ్రామాల్ని కాపాడుకోవాలి ఒక్కసారి ఊరు చెడిపోతే అందరం చెడిపోతామని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఆ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు లేకపోతే లోకల్గా ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా అదే విధంగా పోయినాం ఈరోజు ప్రశాంతంగా ఉన్నాయి ఎక్కడా కూడా ఒక చిన్న సంఘటన జరగలేదు సరే ఈ సంవత్సరంన్నర కాలంలో అయినా సరే ఆ కొత్తపల్లి గ్రామంలో ఏమన్నా మా వాళ్ళు రెచ్చగొట్టే పరిస్థితి ఉందా లేకపోతే రెచ్చగొట్టే పనులు ఏమన్నా చేసినారంటే ఏ రకమైన ఇన్సిడెంట్లు లేవు ఎవరు పొలం పనులు వాళ్ళు చేసుకుంటున్నారు మరి ఇటువంటి సంఘటన ఎందుకు జరిగింది అనేది ప్రజలు ఆలోచించాలి నిన్న తా తాడి జరిగిన దానికి ఈరోజు శిల్పారవి ఈశాక్ భాష మేమందరం వచ్చి హాస్పిటల్లో అర్ణునాథ్ రెడ్డి గారిని పరామర్శించి వాళ్ళ కుటుంబానికి వాళ్ళకు ఒక విధంగా ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది కానీ తెలుగుదేశం నాయకులు తెలుగుదేశం ప్రభుత్వం తెలుసుకోవాల్సింది ఒకటే ఫ్యాక్షన్ వల్ల ఏమి సాధించలేమన్న విషయం మాత్రం ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ప్రతి ఒక్క నాయకుడు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది గ్రామాలు ప్రశాంతంగా ఉంటే అన్నీ ఎటువంటి అభివృద్ధి చేయడానికి కూడా ఎటువంటి ఇబ్బంది పరిస్థితి ఉంటుంది ఈ విధంగా కక్షలు పెంచి ఏదో మన ఊర్లో మనకు ఉండే బలం పెంచుకోవాలి మనం అంటే మేమంటే భయపడే వాతావరణాన్ని కల్పించాలంటే మాత్రం అది సాధ్యంగానే పరిస్థితి ఏదో కొద్ది రోజులు మాత్రం అది ఉపయోగపడతారు తప్ప పొరపాటు సీన్ రివర్స్ అయితే మాత్రం ఆ నాయకులు కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది నేను మొత్తం ఎనభై ఐదు నుంచి రాజకీయంలో ఎమ్మెల్యేగా మొత్తం అదేవిధంగా ఫ్యాక్షన్ దానిలో కూడా చూడడం జరిగింది కొన్ని గ్రామాలలో ఫ్యాక్షన్ ప్రోత్సహించిన పరిస్థితులు ఉన్నాయి కూడా మళ్ళీ రివర్స్ అయ్యి వాళ్ళ పరిస్థితి ఏమిటి అనేది కూడా ఒకసారి చరిత్ర చూసుకుంటే మాత్రం తెలిసే పరిస్థితి ఉంటుంది కానీ పొరపాటున కూడా ఇటువంటి ఫ్యాక్షన్ కానీ ఏదో మేము వాళ్ళను బెదిరిస్తే వీళ్ళను కొడితే రాజకీయంగా పుంజుకుంటామనేది మాత్రం చాలా తప్పు అది ఎటువంటి పరిస్థితులు కూడా మనం ప్రజలను మెచ్చి ప్రజలకు పనిచేసి వాళ్ళ మన్నలను పొంది మనం రాజకీయంగా మనం ఎదగాల్సిందే తప్ప ఈ విధంగా దౌర్జన్యాలు చేసి మాత్రం ఎదగడం అనేది చాలా కష్టం అనేది ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలని కూడా నేను ఈ సభ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను ఈరోజు తెలుగుదేశం నాయకులు వాళ్ళు మొత్తం చంద్రబాబు నాయుడు కానీ కూటమి కానీ అంటే పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ కలిసి ప్రజలను మాటలతో మోసం చేయడం జరిగింది అంటే లేనిపోని వాగ్దానాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే ఆ పథకాలు ఇస్తూ మళ్ళీ మేము సూపర్ సిక్స్లు ఇస్తామని చెప్పి ఈ రాష్ట్రం నుండి అక్క చెల్లెళ్ళు అందరినీ కూడా మోసం చేయడం జరిగింది దానివల్లనే ఏదో జగన్మోహన్ రెడ్డికి ఓటేసి ఆ పథకాలు వస్తాయి కూటమి ప్రభుత్వానికి ఓటేస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి పథకాలతో పాటు ఈ సూపర్ సిక్స్లు వస్తాయనే ఉద్దేశంతోనే అక్క అంతా మోసపోయి చంద్రబాబు నాయుడికి ఓటేయడం జరిగింది దానివల్ల ప్రజలు మేము మోసపోయినామని తెలుసుకొని మొత్తం ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆ నాయకుడిని అసహించుకునే పరిస్థితిలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమాలు పెట్టా కూడా ఆ కార్యక్రమాలకు మంచి స్పందన రావడం ఇప్పుడు మెడికల్ కాలేజీల మీద ఊర్లలో మేము ఈ సంతకాల దీని మీద తెలుగుదేశం నాయకులు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టేది మాత్రం ఓర్చుకోలేక ఏదో విధంగా వీళ్ళను భయంగా థ్రెట్ థ్రెటర్ చేసి వీళ్ళని అంటే పార్టీ కార్యక్రమంలో పాల్గొనకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా భయభ్రాంతులు క్రియేట్ చేయడానికే ఈ రోజు అరుణాథ్ రెడ్డిని కొట్టినారనేది మాత్రం ఖచ్చితంగా మనం తెలుగుదేశం నాయకులు ఊళ్ళో మా బలం తగ్గిపోతుంది మేము బెదిరించుకొనైనా ఓటైనా ఇటువంటివి చేసి బలం పెంచుకోవాలనే ఉద్దేశంతోనే ఆ నాయకులు చేసేది మాత్రం ఏదో కొద్ది రోజులు వస్తే తర్వాత సీన్ రివర్స్ అయితే మాత్రం మీరు ఎక్కడ ఉంటారు మీ పరిస్థితి ఏంటనేది మీరు ఆ నాయకులు తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మీరు అంత మీరేదో మేము చాలా నీతివంతమైన పరిపాలన అని చెప్పడం జరుగుతుంది మీరెందుకు తెలంగాణలో ఒడ్లు కొంటే ఆడ రెండు వందల రెండు వేల రెండు వందలకు వాళ్ళు కొని మళ్ళీ ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతుంది కనీసం ఇడో రైతు పదహారు వందలు కూడా అమ్ముకోలేని పరిస్థితులు ఉన్నాడు కనీసం మీరు రెండు వేలనే కూడా కనీసం ఇవ్వడానికి లేని పరిస్థితుల్లో ఊరికే మీరు మాటలు చెప్పి మా అబ్బాయి చెప్పే పరిస్థితులు ఉన్నాడు తెలంగాణ మొక్కజొన్న అంతా కూడా రెండు వేల రెండు వందలు రెండు వేల నాలుగు వందలు కొనడం జరుగుతుంది ఈడ పద్దెనిమిది వందలకు పంతొమ్మిది వందలు కూడా పేపర్లు మాత్రం మేము మార్కెట్ నుంచి కొంటామని చెప్పి ప్రజలను రైతులందరినీ మోసం చేయడం జరుగుతుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఏ పంటకైనా గిట్టుబాటు ధర ఉందో ఒకసారి చూడాలి దాంతోనే రైతులందరూ విసిగిపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన మేమందరం బాగా సుఖంగా ఉన్నాం మాకందరూ కూడా అన్ని రేట్లు వచ్చినాయి ఇన్పుట్ సబ్సిడీ దాంతోపాటు ఇన్సూరెన్స్ వచ్చినాయనే ఉద్దేశంతోనే తెలుగుదేశానికి ఎవరు ఓటేసినారో వాళ్ళందరూ రివర్స్ అయ్యి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని మొత్తం మా నాయకులను అంతా కలిసి ఈరోజు పార్టీకి జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చే స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు అది అక్కస తట్టుకోలేక ఈ విధంగా చేసే పరిస్థితి ఉంటే మాత్రం ఇది రాజకీయాలు ఎప్పుడు పనికిరావు ఎవరిని అధికారం ఎవరికి శాశ్వతం కాదు అధికారం మళ్ళీ మారితే మీరు ఒక్కసారి చూడండి ఇప్పుడు ఏం చేస్తామనేది మనం మీడియా ముందరకు చెప్పాల్సిన అవసరం లేదు మీరు నేర్పిన విద్య ఖచ్చితంగా మీకే మళ్ళా మా మేము మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఖచ్చితంగా నేర్పాల్సి వస్తుంది ఒక్కసారి మీరు ప్రశాంతంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా రైతులకు ఉపయోగపడే విధంగా శాంతి భద్రత కాపాడే విధంగా పరిపాలన చేయండి కానీ ఈ విధంగా పెదికొని చేస్తామంటే మాత్రం ఎవరు భయపడే ప్ర ప్రసక్తే లేదు ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ భయపడడం ఖచ్చితంగా ఇటువంటి చేస్తే మాత్రం బాధితులకు మేము ఖచ్చితంగా అండగా ఉంటామని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ మా నాయకుడు ఆదేశ ప్రకారమైనా సరే ఇటువంటి నష్టం ఇటువంటి జరిగిన వాళ్లకు మాకు ఏదో విధంగా వాళ్ళకు అన్ని విధాలు అండదండలు ఉంటామని చెప్తూ తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాల్సింది అంటే రాజకీయాలు రాజకీయాలు చేయడమని మాత్రం ఇటువంటి ఫ్యాక్షన్ విధంగా మాత్రం చేయొద్దని మాత్రం వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాం